కరుణించు మోదీ దేవా, శరణింక మోదీ దేవా, నీవే శరణింక మోదీ దేవా. మోదాయన శ్రీ మోదాయన నరేంద్ర మోదాయన. ఏంటి ఇలా పాడుతున్నాను అనుకుంటున్నారా? కొత్త పాటలండి, కొత్త దేవుడి పాటలు. ముందే ప్రాక్టీస్ చేస్తే బెటర్ కదా. రేపో మాపో ఇవి కూడా రిలీజ్ అయిపోతాయి. ఇప్పుడే ఫ్రెష్గా దేవుడు అవతారం దాల్చారు. ఇక పాటలు, కీర్తనలు, భజనలు, గుళ్ళు, గోపురాలు, అభిషేకాలు అన్నీ వచ్చేస్తాయి. అవును, మనం వింటూ కూర్చుంటే అన్నీ వచ్చేస్తాయి. వినేవాడు వేరేవాడైతే చెప్పేవాడు ఎన్నైనా చెప్తాడు. ఆపేవాడు లేకపోతే ఎందాకైనా వెళ్ళిపోతాడు. నిన్నటి వరకు గుడిసెలో ఉన్న బాలరాముణ్ణి చేయి పట్టుకుని తానే తీసుకొచ్చి గుళ్ళో పెట్టాను అన్నాడు. ఇప్పుడు ఏకంగా తానే పరమాత్మని అంటున్నాడు. తనకున్న అతీతమైన శక్తికి కారణం బయలాజికల్గా ఒక తల్లి గర్భంలో పుట్టినందువల్ల కాదట. తనకు ఒక అతీతమైన శక్తి ఉందట. ఆ శక్తి ఏమిటో ఇప్పుడిప్పుడే ఆయనకు అర్థమైందట. ఇప్పుడు అతను చేస్తున్న పనులన్నిటికీ కారణం ఆ శక్తేనట. మరి అంత గొప్ప పనులు ఏమి చేసేశారో మరి? అడిగేవాళ్ళు ఆపేవాళ్ళు లేకపోతే ఈ పరంపర ఇలాగే కొనసాగుతూ పోతుంది. అడగాల్సిన మీడియా పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగి ఇలాంటి సమాధానాలు రాబట్టి పైగా చప్పట్లు చరుస్తూ వినోదం చూస్తుంది. అంధభక్తులు ఏం చెప్తే అది విని మైకంలో మునిగిపోతున్నారు. ఈ మోదీ దేవుడు హిందుత్వం మాటున ఎదిగి హిందువుల మనోభావాల్ని వశపరుచుకుని రేపటి రోజు హిందూ మతానికి బదులు మోదీ మతం అని కొత్త మతాన్ని తీసుకొచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎన్నికల కోసం రకరకాలుగా ప్రచారాలు చేసుకోవడం మనకి తెలుసు. సహజంగా ఎన్నికలు అంటే గత 5 ఏళ్లలో ఏం చేశాం, ఎంత అభివృద్ధి సాధించాం, రాబోయే 5 ఏళ్లకి ఏం చేయబోతున్నాం అని ప్రచారం చేసుకోవడం మాత్రమే తెలుసు మనకి ఇన్నేళ్ల మన ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లో. కానీ ఈసారి మన దేశంలో జరిగిన ఎన్నికల ప్రచారం చాలా వింతగా సాగింది. ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూసే అతిపెద్ద ప్రజాస్వామ్యపు ఎన్నికలు అపహాస్యమవుతున్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయాయి. స్వతంత్రంగా పనిచేయాల్సిన సంస్థలు కీలుబొమ్మలుగా మారిపోయాయి. మీడియా ఎప్పుడో కాలం చేసింది. ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకూర్చుంది. ఇక మిగిలి ఉంది ఒక్క ఓటు మాత్రమే. ఆ ఓటు శక్తిని కూడా లాగేసుకోవడానికి జోరుగా ప్రయత్నిస్తున్నారు. నువ్వు ఓటు వేయాల్సింది ప్రధానమంత్రికి కాదు, స్వయంగా ఆ దేవుడికి. కాబట్టి నువ్వు తప్పకుండా ఈ దేవుడికి ఓటు వేయాల్సిందే అని చెప్తున్నారు. అసలు దేవుడికి ఓటెందుకు? ప్రజల ఓట్లు కావాలి. ఈ తుచ్చ మానవుడి ఓటు అడుక్కుని మరీ వేయించుకుని అధికారం పొంది ప్రధానమంత్రి అయి ఆ తర్వాత తానే దేవుణ్ణని ప్రకటించుకోవాలి. అసలు ఈ మానవుడు ఓటు వెయ్యకపోతే ప్రధానివే కాలేవు, ఇక దేవుడు ఎలా అవుతావు?
ఆయన ఒక పర్పస్ కోసం పుట్టారట. మరి మనమందరం ఎందుకు పుట్టాం? దేవుడు ప్రతి ఒక్కళ్ళని ఏదో ఒక కారణం కోసమే పుట్టిస్తాడట. మరి ఈయనకున్న ఎక్కువ కారణాలు ఏమిటో? ట్రైన్లో టీ అమ్మడం, వాచ్మెన్ డ్యూటీ చేయడం, భిక్షాటన చేసుకోవడం, రాముణ్ణి చెయ్యి పట్టుకొని తీసుకొచ్చి గుళ్ళో కూర్చోబెట్టడం, ఇలా ఎక్కువ లక్ష్యాలు ఇవ్వబడ్డాయి మోదీకి. స్వయంగా కృష్ణుడే చెప్పాడు, తానే సర్వాంతర్యామిని, తానే దేవుణ్ణి అని. అలాంటప్పుడు మోదీ దేవుడు ఎలా అవుతాడు అంటే, మోదీ భగవద్గీత చదవలేదా? కృష్ణుడంటే భక్తి లేదా? రాముడి మీద గౌరవం లేదా? ఎన్నికల ప్రచారంలో గుళ్ళకి తాళాలేసేస్తారు, మీ గుడిని బుల్డోజర్తో కూల్చేస్తారు అని చెప్తున్నారంటే మీకు దేవుడి మీద నమ్మకం లేదా? దేవుడు తనని తాను కాపాడుకోలేడా? మోదీ సర్వాంతర్యామి అయి ప్రపంచాన్ని కాపలా కాసే ఆ దేవుణ్ణే కాపలా కాస్తాడా? దేవుడు అంటేనే ఒక సుప్రీం పవర్. ఆయనతో ఎవరూ సమానం కాలేరు. సరికదా ఆయన దరిదాపులకు కూడా ఎవరూ వెళ్ళలేరు. ఇదంతా అధికారంతో వచ్చిన అహంకారంతో కూడిన మాటలా అనుకుందామా అంటే ఖచ్చితంగా కాదు. అభద్రతతో కూడిన భయం వల్ల వస్తున్న మాటలు అని అనుకోవచ్చు. ఎక్కడ ఓడిపోతాను అనేటువంటి భయంతో మొన్నటిదాకా దేవుణ్ణి తీసుకొచ్చాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు నేనే దేవుణ్ణి అని అంటున్నాడు. ఎందుకంటే దేవుడు, భక్తి, హిందుత్వం, ముస్లిం ఈ మాటలు లేకపోతే గెలవను అని మోదీకి బాగా అర్థమైపోయింది. లేకపోతే నిజంగానే తనని తాను దేవుడు అనుకుంటున్నాడా అంటే, ఇలాంటి మానసిక స్థితి ఉన్న వాళ్ళ పరిస్థితి చరిత్రలో ఏమైందో మనందరికీ తెలిసిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వినాశకాలే విపరీత బుద్ధి.